గణపతి శోభాయాత్రలో నృత్య కోలాటం ఝాన్సీ రాజేందర్ రెడ్డి. పాలకుర్తి పట్టణ కేంద్రంలో స్థానిక కాంగ్రెస్ పార్టీ క్యాంపు కార్యాలయంలో గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని గత తొమ్మిది రోజులుగా ఘనమైన పూజలు అందుకొని నిమజ్జన కార్యక్రమాలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా టిపిసిసి ఉపాధ్యక్షురాలు అనుమాండ్ల ఝాన్సీ రాజేందర్ రెడ్డి ముఖ్యాతిథిగా పాల్గొని శోభాయాత్రలో భాగంగా కోలాటం నృత్యాలతో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలతో ఉత్తేజాన్ని నింపారు.
గణేశ అడిగేస్తా గణేశ, అభయమివ్వు బుజ్జి గణేశ. గణేశ లోకం నలుమూలలా లేదయ్యా కులాస, దేశం పలువైపులా ఏదో రభస, మోసం జనసంఖ్యలా ఉందయ్యా హమేష, పాపం హిమజూలుగా పెరిగిన తెలుసా, చిట్టి ఎలుకను ఎక్కి గట్టి కుడుములు.
టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ నిమజ్జనం ప్రకారం ఈరోజు మన క్యాంప్ ఆఫీస్లో పెట్టుకున్న మట్టి వినాయకుడిని నిమజ్జనానికి తీసుకెళ్తున్నాము ఇప్పుడే. సో ఈ తొమ్మిది రోజులు కూడా చాలా మంచిగా అంటే క్యాంప్ ఆఫీస్లో చాలా మంది భక్తులు వచ్చి పూజ చేసుకోవడం జరిగింది, మార్నింగ్ ఈవినింగ్. సో అదేవిధంగా పాలకుర్తి ప్రజలందరికీ మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలందరికీ కూడా ఆ వినాయకుడిని మళ్ళీ మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వచ్చేంత వరకు కూడా మనల్ని అందరినీ కూడా క్షేమంగా మన ఆరోగ్యంగా, ఎస్పెషలీ చాలామంది అంటే పంటలు కూడా వేసుకుంటున్నారు. సో వాళ్ళందరూ కూడా పంటలు మంచిగా పండి మంచిగా ఉండాలని కోరుకుంటూ మరి ఆ భగవంతుడు కూడా మనందరికి కూడా రాబోయే స్థానిక ఎలక్షన్స్లో మనందరినీ కూడా మంచిగా చూసి అందరి వెంట ఉండి గెలిపించుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you.